హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్ కారణంగా మనకు స్కూళ్ళు, కాలేజీలు, బస్సులు అలాగే ఇతర అయితే మనకు మూసివేయబోతున్నారండి. అయితే ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారంటే, మనకు రేపు దేశవ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఎవరైతే విద్యార్థులు సో నీట్ పరీక్షకు సంబంధించి అలాగే మనకు నె నెట్కి సంబంధించి పేపర్ లీకేజీ విషయంపై ఏంటంటే సో దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు అయితే బంద్కు అయితే పిలుపునైతే ఇచ్చాయి. సో దీనిలో భాగంగా మన ఏపీలో కూడా విద్యార్థులు అయితే ఈ బంద్లో అయితే పాల్గొనబోతున్నారు. అయితే ఈ బంద్ కారణంగా మనకు స్కూళ్ళు కానివ్వచ్చు, మనకు కాలేజీ కానివ్వచ్చు అయితే మూసివేయబోతున్నారు. అలాగే మనకు బస్సులు కానివ్వచ్చు, సో అంతరాయం అయితే ఏర్పడబోతుంది. సో మనకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి స్పంద స్పష్టత అనేది ఇవ్వలే ఇవ్వడం లేదని, రీసెంట్గా ఏ ఎగ్జామ్ జరిగినా కానీ, నీట్ పరీక్ష కానీ నెట్ పరీక్ష కానీ, సో ఏ ఏ ఎగ్జామ్ జరిగినా కానీ సో వీటికి సంబంధించి పేపర్ లీకేజ్ అవుతున్నాయి. సో అలాగే మనకు రీసెంట్గా మనకు రాష్ట్రాల్లో కూడా కొన్ని రాష్ట్రాల్లో పేపర్ లీకేజ్ ద్వారా విద్యార్థులు చాలా వరకు నష్టపోతున్నారని, సో దీని కారణంగా ఏదో ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పేసి, అలాగే స్పష్టత లేని కారణంగా రాజీనామా చేయాలని చెప్పేసి కూడా అయితే దీని కారణంగా బంద్ అయితే బంద్లో అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.